డిప్యూటీసీఎంకి ప్రోటోకాల్ ఉండదు ఓన్లీ ముఖ్యమంత్రి గారు స్పీకర్ మనకు కౌన్సిల్ ఉన్న చైర్మన్ ఆయనే మీరు చేయాల్సింది తప్ప ఇది మేము ఉండేది కాదని చెప్పి నేనే వెళ్ళిపోయాను ఎందుకంటే మేమే ప్రోటోకాల్స్ బ్రేక్ ఎందుకు చేయమంటే మాకు లేని ప్రోటోకాల్ మేము అడగం అలాగే వైసీపీ నాయకత్వం కూడా గుర్తించాల్సింది ఇది మీకు హోదా ఇవ్వబడదు ఇది చంద్రబాబు గారు ఆప్ చేస్తేనే కాదు ఇది ఎవరు ఆప్ చేసింది కాదు మీకు ప్రజలు మీకు ఇవ్వలేదు మీకు అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాల్సింది మనస్ఫూర్తిగా నేను వారిని కోరుకున్న అంతేగాని వారిని ఎక్కడ అవమానం పరచాలని కానీ తగ్గించాలని కానీ లేదు నూట డెబ్బై ఐదు సీట్లు కేవలం పాపం పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళకి ఆ దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించవలసింది మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ మీకు తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ ఫస్ట్ అప్పుడు ఏం చేయాలంటే సార్ అప్పుడు జర్మనీకి వెళ్ళిపోవాలండి